M news కి స్వాగతం. మాఘ పౌర్ణమి సందర్భంగా పిఠాపురం మహారాజా రైల్వే వారధి సమీపాన గల శ్రీరామ దత్తసాయి పీఠంలో లోక కళ్యాణార్థం స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు, హోమాది కార్యక్రమాలు పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ ఆధ్వర్యంలో పీఠం ప్రధాన అర్చకులు వింజమూరి సత్యం ఘనంగా నిర్వహించారు. ముందుగా దత్తాత్రేయ స్వామివారికి పంచామృత అభిషేకం, ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం వివిధ జిల్లాల నుండి వచ్చిన భక్తుల చేత సామూహికంగా దత్తవ్రతం, నవగ్రహ పూజ, శివలింగాభిషేకం, లక్ష్మీ గణపతి హోమం, దత్త హోమం జరిపించారు. భక్తులందరికీ పండితుల చేత ఆశీర్వచనాలు అందించారు. అనంతరం మహా అన్నదానం జరిపారు. ఈ సందర్భంగా భక్తులు పీఠం నిర్వాహకులు వజ్రపు సత్యనారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో చంద్రభట్ల సుందర శర్మ, ద్విభాష్యం వెంకటేష్, వింజమూరి వెంకటేష్, పెండ్యాల బాచి, పెండ్యాల చంటి తదితరులు పాల్గొన్నారు.
నమః ఓం సమాహితాయ నమః ఓం ఆశ్రితాశ్రితాయ శ్రీకరాయ నమః ఓం అచ్యుతాయ నమః ఓం అమూర్త్యమే నమః ఓం శ్రీనేత్రాయ నమః ఓం నిరంజనాయ నమః.
మాది శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస. అక్కడి నుంచి మేము 16 మంది వచ్చాము. ఈ కార్యక్రమం మా జిల్లాలో ఎక్కడా మేము చూడలేదు. ఇది ఎంతైనా అవుతుంది. ఇది కనీసం మా ఏరియాలో చేయాలంటే కనీసం 5 లక్షలు అవుద్ది. మేము కొద్దిగా అంటే 3800, 800, 1000తోనూ 3800తోనూ ఈ కార్యక్రమం బాగా జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది.
నమస్కారం అండి. మాది విజయనగరం జిల్లా ఎంకేవలస గ్రామం నుంచి వచ్చాను. ఈ శ్రీ రామ్ దత్త సాయి పీఠం తరపు నుంచి మాకు ఈ పూజ కార్యక్రమానికి ఆహ్వానం రావడం మాకు చాలా అదృష్టంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మాకు మంచిగా చక్కగా పూజలు జరిగాయి, హోమం చేశారు, అభిషేకాలు జరిగాయి, వినాయకుడికి పూజలు చేశారు. ఇటువంటి మంచి అవకాశం మాకు కలిగించినందుకు ఈ శ్రీ రామ్ దత్త సాయి పీఠం వారికి మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
నమో దత్తాత్రేయ నమః. ఈరోజు చాలా శుభదినం. మన దత్తసాయి పీఠం పిఠాపురంలో మాఘ పౌర్ణమి సందర్భంగా ప్రతి నెల జరిగే కార్యక్రమం విధిలోనే ఈరోజు కూడా మనకి యజ్ఞయాగాదులు అన్నీ పూర్తి చేసాం. ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల నుంచి, శ్రీకాకుళం నుంచి ఇంచుమించుగా కృష్ణా జిల్లా వరకు కూడా ఈ వేళ అన్ని జిల్లాల వాస్తవ్యులు వచ్చి ఇక్కడ కార్యక్రమాలు చేయించుకున్నారు. అందరూ కూడా చాలా సంతృప్తి చెంది వాళ్ళ విధిగానే వాళ్ళ మాటల్లోనే చెప్పి ఉన్నారు అందరూ కూడా. కాబట్టి ఇదంతా కూడా చూసి మీరు మాకు సహకరిస్తే మీకు ఇంకా మేము ఎదరికెళ్ళగలుగుతాం. తర్వాత దీంతో పాటు ఇక్కడ యజ్ఞయాగాదులు నిత్యం జరుగుతుంటాయి. ప్రత్యేకంగా చేయించుకున్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ చేయించుకోవచ్చు. చాలా తక్కువ రుసుముతోటి మేము యజ్ఞయాగాదులు కార్యక్రమాలు చేస్తాం. బయట ఉదాహరణకి బయట 1,00,000 రూపాయలు మీకు కార్యక్రమం అయితే మాకు 5-10 వేలతోటి ఇక్కడ కార్యక్రమం చేస్తున్నాం. హిందూ ధర్మం పరిరక్షణ సమితి కింద మేము ఏర్పాటు చేసాం. కాబట్టి అంతా సుఖంగా ఉండాలి అని మనసా వాచ కోరుకుంటూ జై శ్రీరామ్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.